హే హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉండాలి. నేనైతే మస్తున్నా. ఇంకా పట్నం పోయి పళ్ళు ఇరగొట్టుకోవడం అంటే గిదే కావచ్చు కదా. ఇంతకేమైందంటే యాక్చువల్గా నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన కదా, మా అత్తయ్యని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళామని. సో మా అత్తయ్యని చూసిన తర్వాత మేమైతే అటు నుంచి అటు చిన్నగా షాపింగ్ చేసుకుందామని డీమార్ట్ దాకానైతే పోయినాం అన్నట్టు. ఇది మేమున్న దగ్గర నుంచి బైక్ పైన వెళ్ళడానికి minimum twenty to twenty five minutes పడుతుంది అనమాట. అంత దూరం పోయి మా దగ్గర ఆల్రెడీ రిలయన్స్ మార్ట్ ఉంది దగ్గరలో, ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అండ్ చాలా సూపర్ మార్కెట్లు ఉన్నాయి, ఇంకా హోల్సేల్ షాపులు చాలా ఉన్నాయి. అవన్నిటినీ కాదనుకొని మరీ డిమార్ట్కి అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే అక్కడ ఏంటంటే మేము వెళ్ళే దగ్గర అక్కడ పల్లీలు కానీ ఈ మినప్పప్పు కానీ ఇవన్నీ సరిగ్గా దొరకవండి. దొరుకుతాయి కానీ కొంచెం రేట్ ఎక్కువ. ఇక్కడ మనం కిలోకి పెట్టే రేటు అక్కడ హాఫ్ కిలో అనమాట. అంటే ఇక్కడ నూట ఇరవై రూపాయలు నూట పది రూపాయలు కిలో అయితే అక్కడ నూట ముప్పై రూపాయలు వచ్చేసి అరకిలో పల్లీలకు ఉంటుంది. సో అట్లా రేట్ ఎక్కువ ఉంటుంది. అండ్ నువ్వులు కొన్ని కొన్ని వస్తువులు అసలు అక్కడ సరిగ్గా దొరకవన్నమాట. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి మాకు అక్కడ క్యాంటీన్లో. ఇంకా అందుకనేసి ఏం చేసినామంటే మేము ఇద్దరం కలిసి కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకోపోదామని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ దాకా వచ్చి చూస్తే ఆ పల్లీలను చూసిన తర్వాత నాకైతే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. అస్సలు బాగాలేవు. ఇంకా అక్కడ దాకా వచ్చి మళ్ళీ తీసుకోకుండా పోయింది అనుకో, మా ఆయన నా ఈపంతా చింతపండు చేసి పడేస్తాడు. ఇంతగానం నాతో లొల్లి పెట్టుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పుడు ఏం తీసుకోవా అనేసి అంటారని అన్న బాధ కోసం అనేసి పల్లీలు తీసుకున్నాను. కొంచెం మినపప్పు మినపప్పు కూడా నిజంగా చెప్తున్నానండి, డిమార్ట్లో అస్సలు క్వాలిటీ అయితే బాగాలేదనమాట. ఇంకా దీనికన్నా మా దగ్గరలో ఉన్న రిలయన్స్ మార్ట్లో చాలా బాగుంటుంది. నేను లాస్ట్ టైం అక్కడే తీసుకున్నాను. సో ఇంకా మొత్తానికి అయితే చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకొని బయటకైతే వచ్చేసినాం అనమాట. పెద్దగా షాపింగ్ అయితే నాకు నచ్చలేదు. సో ఇంక చూస్తున్నారు కదా, ఒక బ్యాగ్ తీసుకొని ఒక బ్యాగ్ అయితే నిండిందనమాట. పిల్లలు ఇంకా మాతో పాటు రాలేదు, అమ్మ ఉంది ఇంటి దగ్గరే వదిలేసి వచ్చినాము. సో మొత్తానికైతే షాపింగ్ ఇట్లా జరిగిపోయింది. మధ్యలో ఇంకా మా ఆయనకైతే పానీపూరి తినాలనే కోరిక పుట్టింది, ఇంకా ఆయన అయితే తింటున్నారు. నేను బయట ఫుడ్కి మస్తు దూరంగా ఉంటా. సో వీడియో అయితే ఇది. వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం.